హాయ్ అండి అందరికీ. మన ఇంట్లో అయితే పప్పు ఎక్కువగా ఉన్నప్పుడు అయితే ఇలా పురుగు పడుతుంది కదా, అందుకని ఇలా పురుగు పట్టకుండా ఉండాలంటే మనమైతే ముందుగానే పప్పునైతే ఇలా చేసి పెట్టుకుంటే అస్సలు పురుగు పట్టదండి. చూడండి, నేనైతే ఎక్కువ కందిపప్పు తెచ్చుకుంటే పెసరపప్పు ఎక్కువ అయితే పెసరపప్పు యూజ్ చేస్తాం. అలా పెసరపప్పు యూజ్ చేయడం వల్ల కందిపప్పు అయితే కొంచెం పుచ్చు పట్టింది. ఇంకా పప్పును అయితే చూడండి, మొత్తం అయితే పురుగు పట్టింది. ఇంకా పుచ్చు అయితే పట్టడం స్టార్ట్ కాలేదు, పురుగు అయితే పోయింది. పురుగు ఉన్నప్పుడు మొత్తం పప్పు అయితే పుచ్చు పట్టిపోయి మొత్తం పిండిలాగా అయిపోతుంది. అలా కాకముందే మనం తెచ్చుకున్న వెంటనే ఇలా కొద్దిగా ఫ్రై చేసి పెట్టామంటే పప్పు చేసుకున్నప్పుడు టేస్టీ అవుతుంది. అలాగే పప్పు అయితే అస్సలు పురుగు పట్టదు. మనం ఇలా తెచ్చుకున్నప్పుడు వెంటనే ఇలా కొద్దిగా ఫ్రై చేసి పెట్టుకొని డబ్బాలలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే అస్సలు పురుగు పట్టదండి. ఇది కొద్దిగా మంచి స్మెల్ వస్తుంది. అలా మంచి స్మెల్ వచ్చే వరకు లైట్ బ్రౌన్గా అయ్యే వరకు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. పప్పులు కానీ పల్లీలు కానీ ఇలా తెచ్చుకున్న వెంటనే మనం ఫ్రై చేసుకున్నామంటే కొన్ని రోజులు ఎక్కువగానే స్టోర్ ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే పప్పులు తెచ్చుకున్న తర్వాత ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయ్యే వరకు ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఓకేనా? ఎవరికైనా ఈ టిప్ నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.